Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే సంతోషం సగం బలం. అవును కదా, మన చిన్నప్పటి నుంచి మనం విన్న మాట ఇది, సంతోషమే సగం బలం అని, ఆరోగ్యమే మహాభాగ్యం, ఇలాంటి మాటలన్నీ వింటూనే ఉంటాం కదా. అంటే ఇవాళ సంతోషమే సగం బలం నిజమే కదండి. సంతోషంగా ఉన్నాం అనుకోండి, తిన్నా తినకపోయినా గంజి తాగినా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం అనుకోండి, చాలా సంత అసలు జీవితంలో మన సమస్యలు ఉండవు. ఉన్నదాంతో తృప్తి పడుతూను ఉన్నదాంతో సంతోషంగా ఉంటూ ఉంటే ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేస్తాం. ఇది దాని గురించి వాడు మాట్లాడుకుందాం, సంతోషమే సగం బలం అన్న దాని గురించి మాట్లాడుకుందాం. అయితే సంతోషంగా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి, ఎలా ఉంటే సంతోషంగా ఉంటాము, ఎలా మాట్లాడితే, ఎలా ప్రవర్తిస్తే, అన్నీ కూడా సంతోషమే సగం బలం గురించి మాట్లాడుకుందాం. అయితే అందరికీ తెలిసినవే కదండి, మీరు చెప్పేది ఏమిటనొచ్చు, తెలిసినవే. కొన్ని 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 విషయాలు ఏంటంటే మనం మనం మర్చిపోతూ ఉంటాం. ఇలా ఊరికి అలా మాట్లాడుతూ ఉంటే జనరల్గా జ్ఞాపకం వస్తుంది. చూడండి, కొన్ని వంటలు ఉంటాయి, పాతకాలం వంటలు. ఇప్పుడు కొత్త కొత్త వంటలు మొదలెట్టి తిని వండడం మొదలెట్టి పాతకాలం వంటలు మర్చిపోతాం. ఎప్పుడో ఎవరితోటో మాట్లాడుతుంటే ఈ కూర చేశాను అని, అరే మనం నిజం కదా ఈ కూర మనం ఎందుకు మర్చిపోయాం అని మర్నాడు చేసుకుంటాం. ఎప్పుడూ ఒకటే రకంగా తినలేం కదా, కొత్త పాత కలయకుండా ఉండాలి. అలాగే ఇది కూడా ఎందుకంటే ఇలా చెప్పుకోవాలి, ఎందుకంటుంటే రిమైండ్ చేసుకుందికి మనకి మనం అన్నీ గుర్తు అన్నీ తెలుసును మనకి. చదివి నేను చెప్పిన విన్నాకో పుస్తకం చదివిన తర్వాత అరే అవును కదా అని అప్పుడు జ్ఞాపకం వస్తుంది. కాబట్టి ఇలాంటివి మా అందరి కొన్ని చెప్పినవి, కొన్ని పుస్తకాలు చదివినవి రిమైండ్ చేసుకుంది మాత్రమే అని తప్ప మీకు తెలియదని నేను చెప్పడం కాదు, అందరికీ తెలిసినవే. కానీ ఇదేంటంటే మళ్ళీ మళ్ళీ గుర్తుకు అనమాట. చూసారు, మన పరీక్ష ముందు రివిజన్ చేసుకుంటాం, అలాగే లైఫ్లో కూడా కొన్ని కొన్ని రివిజన్ చేసుకుంటూ ఉంటే చక్కగా ఉంటుంది. చలో అయితే ఎక్కడికి సంతోషమే సగం బలం అనే టాపిక్ చిన్నదిగా మాట్లాడుకుందాం. Welcome అండి. సంతోషమే సగం బలం అనే టాపిక్ ఉంది. అందంగా ఆనందంగా సంతోషంగా నవ్వుతూ జీవించే కాలాలు చాలా రోజులే వెనక్కి మరుగుపడిపోయాయి. ఇప్పుడు ప్రతిదీ మనకి చిన్న సమస్య, చిన్నది కూడా పెద్ద సమస్యగా ఆలోచిస్తున్నాం మనమే. తప్పు ఎవరిది కాదు, ఏదో ప్రకృతిది కాదు, అదే ఈ పక్క వాళ్ళది ఆ పక్క వాళ్ళది, ఎవరిది వాళ్ళే మనకి మనమే అనుకుంటూ ఉంటాం. ఉన్నదాంతో మనం తృప్తి పడం, సంపాదిస్తున్నాం కదా అనుకోము, ఉన్నది తృప్తి పడం. అయితే ఉన్నదాంట్లో తృప్తి పడకుండా మనకి ఏంటంటే సంతోషాన్ని, మన సంతోషం మనమే కోల్పోతూ ఉంటాం అన్నమాట. అదే మన దేవుడు కూడా అడుగుతాం, దేవుడు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాం. అది కదా, అలా అవును నిజమే, అక్కడితో బాగుంటుంది, ఉంది అందరితో పాటు మనం బాగున్నామని అనుకోం. ఏమనుకుంటాం, అబ్బా పక్కవాడు ఇంకా బాగున్నాడు, వీడు ఇంకా, లేదా పక్క ఆవిడ బాగుంది, లేకపోతే ఏదో మనం తిన్న తిండి కన్నా పక్కవాడు తిన్నది బాగుంటుంది, మనం కొన్న బట్ట కన్నా పక్కవాడిది బాగుంటుంది, ఇలా రకరకాలు ఉంటాయి.
కాబట్టి సంతోషమే సగం బలం అంటే ఉన్న దాంట్లో తృప్తి పడ్డం. మనం సంపాదించాము చాలు, మనకి ఇంతే ప్రాప్తం అనుకుందాం, ట్రై చేద్దాం, పైకి వెళ్దాం, ఇంకా సంపాదిద్దాం, ఇంకా చేద్దాం, ట్రై చేద్దాం. అలాగనే అడ్డదారులు తొక్కద్దు, అవినీతికి పోవద్దు. ఉన్న దాంట్లో ఉన్నంతలో చక్కగా సంపాదించి అవతల వాడుకున్నదిని ఏడవకుండా మనకున్నది మనం చాలు అనుకొని ఉంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఇది ఒక్క ఆస్తిలోనే కదండి, నలుగురు మనుషుల్లో కూడాను. మన దగ్గర మన పెద్ద ఫ్యామిలీ అయితే నలుగురు మనుషులు మన చుట్టూ దగ్గర ఉంటారు, మనం సంతోషంగా ఉంటాం. కొంతమంది ఏమిటి ఒక్కళ్ళే ఇద్దరే ఉన్న వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఆనందాలు ఉండవు. అప్పుడు వాళ్ళు అనుకుంటారు, లేవే నాకు నాకు ఇంత పెద్ద బలగం ఉంటే ఎంత బాగుండో, వీళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి తిరుగుతూ ఉంటారు, ఇంతమందితో కలిసి ఉంటారు, ఎంత బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారు కదా. కొంతమంది అలా అనుకుంటూ ఉంటారు. లేని ఎప్పుడు ఏదైతేనండి, ఏదైతే మన దగ్గర లేదో దాన్నే వెతుకులాడడం అన్నది మానవ నైజం. ఉన్నదాంతో తృప్తి పడితే అది మానవ నైజం ఎందుకు అవుతుంది? ఏది మన దగ్గర లేదో అది వెతుక్కొని వెతుక్కొని చక్కగాను బాధపడుతూ ఉంటే అదొక ఆనందమేమో మనకి. దేవుడు మన అలా సృష్టించేయడమో. ఉన్నది పోనేదిగా, పోన్లే మన నలుగురు ఉన్నాం, నలుగురు అయితే ఇద్దరమే ఉన్నాం, అన్నా చెల్లెలు అక్క తమ్ముడో ముగ్గురో ఇద్దరో నలుగురో ఉన్నాం, చిన్న ఫ్యామిలీ మంది. ఈ చిన్న ఫ్యామిలీలోనే ఉన్న అన్నదమ్ములతోటో అప్పచెల్లెలతోటో గొడవలు పడకుండా రాకాపోకాలు చేసుకొని సంతోషంగా ఉండి ఆరోగ్యంగా వాళ్ళకి దగ్గర అవుతూ వాళ్ళని అసమానం కలుస్తుంటే వాళ్ళని మన ఇంటికి పిలిచి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి, లేదా ఎక్కడో దగ్గర గెట్ టుగెదర్లు పెట్టుకున్నాం, లేదా ఏం అస్తమానం భోజనాలు పెట్టుకోకర్లే, వారానికో పది రోజుకో ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళడమో, ఫోన్లో మాట్లాడుకోవడమో, ఎలా ఉన్నావు ఏం చేస్తున్నావు అనుకోవడమో, ఏ కష్ట సుఖాలు మాట్లాడుకున్నాం అనుకోండి, అది హ్యాపీగానే ఉంటుంది కదా. అది చెయ్యం. అలా పక్కవాడి ఫ్యామిలీ ఎంత పెద్ద ఫ్యామిలీ, వాళ్ళందరూ కలుస్తారు, వాళ్ళు ఎంత బాగుంటారు ఎప్పుడును, మేము ఎప్పుడూ మాకెవరూ లేరు, లేనిది భయంగా పెట్టుకుంటాం. ఉన్న దాంట్లో ఉన్నంతలో మనం ఎంత ఏది చేయగలిగితే మనం సంతోషంగా ఉండగలుగుతాము, పక్క ఎదురుగుండా ఉన్న వాళ్ళని పక్క వాళ్ళని సంతోష పెట్టగలము, అది చేయడం మొదలెట్టాలి ఎప్పుడైనాను. ఆటోమేటిక్గా మనకి సంతోషం ఉంటుంది, ఇంకోటికి సంతోషం కల్పించిన వాళ్ళము అవుతాం. అవునా కదా? మీరు కామెంట్లో పెట్టండి ఈ విషయం. ఇంకోటి మనం అనుకుంటాం డబ్బున్న వాడికి ఏంటి ఏమీ లోటు లేదు, వాడికి బంగళా ఉంది, కార్లు ఉన్నాయి, వాడికి వాచ్మెన్లు ఉన్నారు, ఇది అది. వాడికి ఏం సమస్య ఉందో మనకి తెలియదు కదా. వాడు బాగున్నాడు, నేను బాగులేదు, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను బెంగ పెట్టుకోవడం కాదు. వాడుకున్న సమస్యలు వాడుకుంటే నాకున్నది నాకు చాలు కదా. అనారోగ్యాలు డబ్బున్న వాడికి ఏంటంటే అనారోగ్యాలు ఎక్కువ వస్తాయి, ఎందుకంటే కొంచెం సున్నితంగా పెరుగుతారు వాళ్ళు. వస్తాయి అంటే అందరికీ కదా, వచ్చిన వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు చాలా సున్నితంగా చాలా సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళు ఒక అంటే వాళ్ళు ఒక లెవెల్లో ఉంటారు, మాట కానీ మంతి కానీ తినడం కానీ అన్నీ కూడా. అది కొంచెం ఇటు మితి మీరినా అటు మితి మీరినా కూడా వీళ్ళకి ఏమిటవుతుంది, అనారోగ్యాలు పాలవుతారు.
దాంతో వాళ్ళకి ఏంటి టెన్షన్, అబ్బా గుడిసెలో వాడినా నాకన్నా హ్యాపీగా ఉన్నాడు, ఏదో ఇంత వండుకుంటున్నాడా, తింటున్నాడా, పడుకుంటున్నాడా, నేను ఎందుకు ఇలాగుంటున్నాను, నా అనారోగ్యంతో ఇంత ఉండి నేను తినలేకపోతున్నాను, ఇంత డబ్బు ఉంది, ఇంత ఆస్తి ఉంది, రెండు పుల్కాలు తిని కూడా పడుకోలే, రెండో పుల్కా తింటే కడుపు నొప్పి వస్తుంది, ఒక పుల్కాతో పడుకుంటే చాలు, ఎక్కువ తింటే వెయిట్ పెరిగిపోతున్నాం, షుగర్ పెరిగిపోతున్నది, బీపీ, వాడికి ఏవి షుగర్లు బీపీలు, వాడు ఎంత బాగున్నాడు ఇలా అని వీడు అనుకుంటాడు. ఈ గుడిసెలో వాడేమనుకుంటాడు, అబ్బా ఎంత హాయిగా దర్జాగా ఏసీ వేసుకొని ఎంత హాయిగా పడుకుంటున్నాడు, మనకేమిటి దోమలు కుట్టిపోతున్నావు, దోమలు కుడుతుంటే కొట్టుకుంటూ కొట్టుకుంటూ నిద్రపోతున్నావు అని. ఇలా రకరకాల ఎవరిది వాళ్ళు అనుకుంటారండి. అతను అనుకోవచ్చు, అతను కూడా తృప్తి పడవచ్చు, ఫోన్లే ఇది వచ్చినా నాకు ఇంత ఆస్తుంది, అన్నీ ఉన్నాయి, నేను రోగం నయం చేసుకునే శక్తి నాకు దేవుడు ఇచ్చాడు రోగంతో పాటును, కాబట్టి నేను చాలా సంతోషంగా, పాప ఆ గుడిసెలో వాడికి ఏ రోగం వచ్చినా చేయించుకుందుకు లేదు కదా, అంత ఆర్థిక స్థోమత లేదు కదా, నేను బాగున్నాను కదా అని ఇతను అనుకోవాలి. ఈ గుడిసెలో ఉన్న అతను కూడా ఏమనుకోవాలి, అతనికి ఉన్న ఉంటే ఉంది కానీ నాలా నిబ్బరంగా పడుకోగలడా, ఏమన్నా ఒంటి నిండా రోగాలు ఉంటాయి, లేకపోతే ఇంట్లో ఏవో టెన్షన్స్ ఉంటాయి, బిజినెస్ బిజినెస్లో టెన్షన్స్ ఉంటాయి, అది గుడిసెలో వాడు అనుకుంటారు. అనుకుంటే ఎవరికీ అసలు సంతోషం అనేది లోటు ఉండదు. కానీ అది మానవ నైజం. ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఇలా అనుకోవడం, ఒకళ్ళతో ఒకళ్ళు పోల్చుకోవడం చాలా నా కామన్ అయిపోయింది ఇవాళ రేపును. మనుషులకి ఈ ఆలోచనలు ఇవి, అది అందుకోలేకపోయాను, ఇది చెయ్యి, దీనికి ఈ దశకి చేరుకోలేకపోయాను, లేకపోతే ఇది చేయలేకపోయాను, అది చేయకపోయాను, టెన్షన్ పడతాం చూసారా. ఆ టెన్షన్లే మనందరికీ సగం అనారోగ్యాలు వచ్చి ఆనందాన్ని కోల్పోతున్నాం మనం. ఆ టెన్షన్ లేకుండా ఉంటే మనం ఎంతో హాయిగా ఆనందంగా కూడా ఉండగలుగుతాము. ఇంకా కొంతమంది ఏమంటారు, ఎంత సంపాదిస్తున్నాం కదా, ఎందుకు మనం ఇంకా జ పైకి ఎదగలేకపోతున్నాం, ఈ సంపాదన అంతా ఏమైపోతుంది, ఎందుకు ఇలా ఖర్చు అయిపోతుంది, ఏమిటి ఇలా చేస్తుంది, దాని గురించి ఆలోచించి ఉన్న సంపాదన లక్ష రూపాయలు జీతం వస్తుంది, సంతోషంగా ఉన్నాను, ఏదో ఇంత తింటున్నామా, పిల్లలకి పెడుతున్నామా, ఇల్లు కొనుక్కుంటే ఈఎంఐ కట్టేసామా, ఇవన్నీ అయిపోయా, హాయిగా నడుస్తున్నది కదా మన జీవితం అనుకోరు. అయ్యో వాడు ఇంత సంపాదిస్తున్నాడు, నేను దాంతో ఇంకా ఎక్కువ సంపాదిస్తే ఇంకా పెద్దది కడతాను, ఇది అది అనుకుంటాం. అందుకే సంతోషం లేకపోవడం కారణాలు ఏంటంటే మనకి తృప్తి లేకపోవడమే సంతోషాలు, సంతోషం లేకపోవడం కారణం. మన ఆలోచన విధానం సరిగ్గా లేకపోవడం, పాజిటివ్గా లేకపోవడం వల్లే మనం సంతోషంగా ఉండలేకపోతున్నాం. లేదు మనం ఉన్నదంతా చాలు, మనం హ్యాపీగా ఉన్నాము. ఇప్పుడు చూడండి, కాళ్ళ నొప్పులు వస్తే, మోకాళ్ళ నొప్పులు, ఇవాళ రేపు అందరికీ కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కానీ కొంతమంది నడవగలుగుతున్నారు, కొంతమంది అస్సలు నడవలేకపోతున్నారు. అప్పుడు మనం ఏమనుకుంటాం, బా వాళ్ళకన్నా నేను నడవగలిగి నా పని నేను చేసుకుంటున్నాను కదా, నేను హ్యాపీగా ఉన్నాను కదా అనుకో. ఇంకెవరికో ఇంకా డబ్బున్న వాడికి నొప్పి వస్తే వాడు ఏ సర్జరీయో వాడు ఏదో ట్రీట్మెంట్ తీసుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టాక వాడి కాళ్ళ నొప్పులు కొంచెం తగ్గుతాయి. చూసావా వాడు ఎంత హ్యాపీగా నన్ను ఖర్చు పెట్టగలిగి, నా దగ్గర డబ్బు ఉంటే నేను ఎంత హ్యాపీగా నడవగలిగి ఖర్చు పెట్టి నేను చక్కగా ట్రీట్మెంట్ చేసి నడవగలిగిందనో, అయ్యో కుంటుకుంటూ నడుస్తున్నానని బాధపడుతుంటాం. ఈ కంపారిజనే మనకి సంతోషం లేకుండా చేసే కారణం. కాబట్టి కంపారిజన్ మానేయండి.
చెప్పాను కదా ఏంటేంటి చేస్తే పోతుందని. ముందు కంపారిజన్ మానేయాలి, ఒకరితో ఒకళ్ళు పోల్చుకోవద్దు, ఎవరి జీవితం వాడిది, ఎవరి పద్ధతి వాడిది. రెండోది వ్యాయామం చెయ్యాలి కంపల్సరిగా, ప్రతి మనిషికి ఎక్సర్సైజ్ ఉండాలి. తర్వాత చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. చెడు అలవాట్లు అంటే ఇవాళ రేపు చిన్న పిల్లల నుంచి స్మోకింగు, మందు కొట్టడం ఇలాంటివి ఉన్నాయి, ఇవన్నీ అది దూరంగా పెట్టుకోండి. పెద్దవాళ్ళు అన్నది కొన్ని కొన్ని చెడు అలవాట్లు ఉంటాయి, ఏవో వాటి ఏవి అయితే ఆ వయసులో చేయకూడదు. ఈ కొంతమంది డాక్టర్లు అంటే నీ పళ్ళు బాగోలేవు, ఒక్క పడి వేసుకోకు, లేకపోతే నువ్వు పులుపు గ్యాస్ట్రిక్ ట్రబుల్, నువ్వు పుప్పులు పులుపులు తినకు, కారాలు తినకంటే ఆ అలవాట్లన్నీ తగ్గించుకున్నాం అనుకోండి, ఆరోగ్యం బాగుంటుంది, ఆటోమేటిక్గా మనం సంతోషంగా ఉండగలుగుతాం. కానీ ఎవరో అందరు చెప్పడం వేరు, నోరు కట్టుకోవడం కష్టం, అది నేను చెప్పేది. తర్వాత ఏంటంటేనండి, రెగ్యులర్గా వారానికో పది రోజులకో ఎప్పుడో మీకు ఎవరు దగ్గరగా బంధువులు అంటే బంధువులు, లేదు మీ మనసుకు నచ్చిన వాళ్ళు ఉంటే మనసుకు నచ్చిన వాళ్ళు, లేకపోతే ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్, వాళ్ళని కలుస్తూ ఉండండి. నిజంగానండి మనం ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే ఎన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయో, బుర్ర తినేస్తుంటే చెదపురుగు తిన్నట్టే తింటుంది ఆ బుర్రలో ఆలోచనలు తిని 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 విసుగొస్తుంది. ఎప్పటికీ ఆలోచనలు అంటే ఆ చెడు ఆలోచనలు వచ్చి నెగిటివ్ ఆలోచనలు అండి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద అల్లుకుంటూ వెళ్ళిపోతామండి. అది పాజిటివ్ ఆలోచన ఇస్తే ఒక్కదాని దగ్గర స్ట్రక్ అయిపోతాం. మళ్ళీ మళ్ళీ తలుచుకుందాం, ఇంక మంచి మంచి ఆలోచనలు రావు, జరిగే జీవితంలో, కానీ అవి మనకు గుర్తుకు రావు. ఇవి మటుకు బాగా గుర్తుకు వస్తాయి అన్నమాట. కానీ అలా నెగిటివ్ ఆలోచనలు వచ్చాయనుకోండి, వెంటనే మీరు బయలుదేరి అంటే ఇంట్లోంచి పక్కకో పక్కింటికో ఆ పక్కింటికో కిందింటికో లేకపోతే ఎవరో ఫ్రెండ్స్కో ఎక్కడో దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడండి. ఈ విషయాలు మీ నెగిటివ్ ఆలోచనలు ఏమని వాళ్ళకి చెప్పకండి. మీరు జనరల్ టాపిక్స్ మాట్లాడుకోండి, ఎంత రిలీఫ్ వస్తుందో అంత రిలీఫ్ వస్తుంది. హాయిగా అబ్బా ఇంటికి వచ్చి వేడివేడిగా ఒక కప్పు కాఫీయో టీయో తాగిన తర్వాత మీ మొత్తం బాడీ దగ్గరించి మనసు దగ్గరించి మైండ్ దగ్గరించి అన్నీ రిలీఫ్ అయిపోతాయి. నెక్స్ట్ చేసే పనిని చాలా శ్రద్ధగా చేయగలుగుతాము. ఇన్ కేస్ మీరు వెళ్ళడానికి లేదు, వాళ్ళు దూరంగా ఉన్నారు, వెళ్ళలేము, దూరము, ఎండాకాలం అంత దూరం ఏం వెళ్తా అంటే ఓ ఫోన్ ఉంది కదా హలో అని మాట్లాడుకున్నాం అనుకోండి, ఊరికినే ఎవ్ మనం ఎవరితో మాట్లాడితే మనకు ఆనందంగా ఉంటుందో వాడికి ఓ ఫోన్ చెయ్యండి, మాట్లాడండి, ఆటోమేటిక్గా మన మనసు సంతోషానికి గురి అవుతుందండి. అలాగే బంధువులతోటి, స్నేహితులతోటి, లేదు మీకు ఇష్టమైన వాళ్ళతోటి, ఎవరితోటో అయితే ఎవరితో గడపాలందో వాళ్ళతో గడపండి. ఇంకోటి కూడా చేయొచ్చండి, ఫ్రెండ్స్కో చుట్టాలకో. ఇవాళ రేపు గ్రీటింగ్స్ మనకు చాలా ఈజీ అయిపోయింది కదా ఫోన్లోని. హ్యాపీ బర్త్డేలు, హ్యాపీ మ్యారేజ్ డేలు, లేకపోతే చిన్న చిన్న కిట్టి పార్టీలు పెట్టుకోవడం, అందరు గ్యాదర్ అవ్వడం. ముందు అసలు ఇవి చెప్తాను, అందరు గ్రీటింగ్స్ చెప్పుకుంటుండం, ఒకరికొకరు గ్రీటింగ్స్ చెప్పుకోవడం, గ్రీటింగ్స్ చేయడం చేస్తేనండి చాలా బాగా మనకి మనసుకి అబ్బా మనకి ఇంతమందికి మనం గుర్తున్నాం, మనకి ఇంత గ్రీటింగ్స్ చెప్పారు అబ్బా అని ఎంత సంతోషిస్తాము. ఆ రోజు మన మన పుట్టినరోజు నాడు ఎంతమంది గ్రీటింగ్స్ చెప్తే అంత హ్యాపీగా, అబ్బా ఎవరో వీళ్ళు ఇంత గుర్తుపెట్టుకొని మనకి చెప్పారు, వాళ్ళు ఇంత గుర్తుపెట్టుకొని చెప్పారు, మనం అంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది, ఇది తలుచుకుంటున్నాం చూసారా. ఆ మంచిగా ఆలోచించి అనుకోండి, మనసులోంచి ఉల్లాసం ఉత్సాహం రెండు పొంగి పొర్లేస్తే సంతోషంగా ఉండగలుగుతాము.
అదే వాడు గ్రీటింగ్స్ చెప్పిన తర్వాత మనం పాజిటివ్గా తీసుకుని నెగిటివ్గా చెప్పేళ్ళే ఏదో ఎందుకొని ఎందుకు ఇన్నాళ్ళకి గుర్తొచ్చావు చెప్పే చెప్పిన దాన్ని మనం పాజిటివ్గా తీసుకుని ఇన్నాళ్ళకి గుర్తొచ్చాడు ఇప్పుడు చెప్పాడు కదా వీటితోటి ఇలాగ అలాగ అంటాం చూసారా, అది నెగిటివ్ ఆలోచన. ఎందుకు వాడు చెప్పిన దాన్ని మనం సంతోషపడాలి. చెప్పాడు కదా, మనం అది చేయట్లేదు కదా, వాడు అవతల వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఎందుకు క్రిటిసైజ్ చేయాలి, మనం ఎందుకు నెగిటివ్గా ఆలోచించాలి, మన మనసుని ఎందుకు పాడు చేసుకోవాలి, మనకున్న సంతోషాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి. పుట్టినరోజు పూట ఇవన్నీ అలుక్కొని ఆ పుట్టినరోజు నాడేమో మనసులో గిలగిల్ల ఆడిపోతూనే ఉంటుంది, బయటకు నవ్వుతూ ఉంటాం. కానీ ఇలాంటి డైలాగులు అన్నీ మన మైండ్లోకి వచ్చాయనుకోండి నెగిటివ్ ఆలోచనలు, ఆటోమేటిక్గా మనం డల్ అయిపోతాం. కాబట్టి ఆలోచన విధానాన్ని పాజిటివ్గా పెట్టుకుని ఎవరికైనా శుభకార్యాలైనప్పుడు పుట్టినరోజులు ఏ వేడుకలైనా మనం గ్రీటింగ్స్ చెప్పడం నేర్చుకుందాం. చెప్పాను కదా, ఎప్పుడప్పుడు అప్పుడప్పుడు కుటుంబం అంతా కలిసి ఓ దగ్గరుండి ఆత్మీయత కలయికలు కలుసుకుని ఉంటాం అనుకోండి. అంటే ఇవాళ రేపునండి కుటుంబ సభ్యులే కాదు, చదువుకున్నప్పుడు ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్ బ్యాచ్ అని, ఇంటర్మీడియట్ బ్యాచ్ అని, డిగ్రీ బ్యాచ్ అని, కాలేజీలో వాళ్ళని, ఇలా ఎవరు గ్రూపులు గ్రూపులు ఉంటారు చూసారా. అలా సంవత్సరానికి ఒకసారి ఎక్కడో దగ్గర ఫ్రెండ్స్ అందరూ కలుసుకొని చక్కగా గెట్ టుగెదర్లు చేసుకుంటున్నారు. పాత పాత జ్ఞాపకాలు, చిన్నప్పుడు అంతా ఏం చేసాము, ఎలా అల్లరి చేసాము, ఏ స్కూల్ ఏ టీచరు ఏ సారు ఏం చెప్పేవారు, ఏ సబ్జెక్టు అతను ఎలా తిట్టేవారు, ఎలా చెప్పేవారు, ఎంత బాగా చెప్పేవారు, ఎంత చే కొట్టేవారు అన్నీ చెప్పుకుంటాం. ఆ ఆనందం ఏంటంటే అవన్నీ మాట్లాడుకుంటూ మనకి అరవై ఏళ్ళు వచ్చినా కూడా కానీ చిన్నప్పుడు విషయాలన్నీ మన క్లాస్మేట్స్తో మాట్లాడుతుంటే అదో రకమైన ఆనందం అండి, ఇంకా చెప్పలేని ఆనందం. చిన్నతనంలో మనం ఆ వయసుకి వెళ్ళిపోతాం అన్నమాట అవన్నీ చెప్పుకుంటూను. మనకి ఏజ్ వచ్చినా మన మనసు ఎలా ఉంటుందంటే మన మనసు చిన్న మనసు చిన్నవాళ్ళు అయిపోతుంది. అవన్నీ చెప్పుకుంటూ చక్కగా నవ్వుకుంటూ సంతోషంగా ఉంటాం. ఆ జీవితాన్ని ఎంతో సంతోషకరమైన విషయం కదండి ఇలాంటివి. అందుకే అప్పుడప్పుడు ఇలా గెట్ టుగెదర్లు అవి పెట్టుకోవడం అన్నది చాలా ముఖ్యం. అయితే మీరు అనొచ్చు ఇప్పుడు కిట్టి పార్టీలు అవి ఏమిటి లాభాలు అని చాలామంది అంటారు. ఎందుకేనండి కిట్టి పార్టీలు? నలుగురు ఫ్రెండ్స్ పది మంది ఫ్రెండ్స్ కలిసి అనుకోండి, అస్సలు ఆ పూటల్లా ఇల్లు భర్త పిల్లలు ఎవ్వరు గుర్తుండరు. మా ఆడవాళ్ళకి సంగతి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ వెళ్ళిన దగ్గర నుంచి అక్కర్లేని కబుర్లు చెప్పుకుంటూనే, అయితే ఒక్కటండి ఎప్పుడు కూడా ఎవరి కిట్టీలో ఎలా ఉంటుందని మా కిట్టీలో మటుకు ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకో, ఒకళ్ళ గురించి ఒకళ్ళు కామెంట్ చేయం. వెళ్ళామా మా చీరలు ఏవో, నీ చీర బాగుందో, నీ చీర బాగుంది, నువ్వు ఎక్కడ కొన్నావు, నువ్వు ఎక్కడ చీరలు నగలు, లేదంటే వండిన వంటలు, లేదంటే ఏవో చెప్పుకొని పాత పాత జ్ఞాపకాలు, ఆ కిట్టీలో ఎలా చేసాం, ఈ కిట్టీలో ఎలా చేసాం నవ్వుకోవడం, ఇలా రకరకాలు చేస్తాం కదా. అది మంచి బూస్టింగ్ అండి, ఎంతో ఉత్సాహం సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషమే సగం బలం అని మన ఇంటికి వచ్చినా కూడా అంత అలసిపోయి వచ్చినా కూడా ఆ సంతోషంలో వస్తాం కదా, ఎంత పనైనా ఇంట్లో చేసుకోగలుగుతాం. అదే ఇంట్లో పడుకొని ఉన్నాం అనుకోండి, రెండు గంటలకు పడుకుంటాం, మూడు గంటలు లేద్దాం లేము, నాలుగు లేము, ఐదు లేము, ఆరు గంటలు అయితే బాగా తిట్టుకుంటూ తిట్టుకుంటూ రాత్రి వంట వండుతాం.
అదే బయటికి వెళ్ళి వచ్చామనుకోండి, నాలుగుకో ఐదుకో తిరిగి తిరిగి అలసిపోయి వచ్చినా కూడా ఉత్సాహంగా ఉల్లాసంగాను అబ్బా ఈ వంట అంతా గబగబా టిఫిన్లు అన్నీ చేసి అన్నీ క్లీన్ చేసి పడుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా, రేపొద్దున పని ఉండదు కదా అనుకుని గబగబా చేస్తాం. అది ఎక్కడి నుంచి వచ్చింది సంతోషం? పది మందిలోకి వెళ్ళి వాళ్ళతో సంతోషాన్ని మనం పంచుకుంటే మన మనసు కూడా సంతోషంగా ఉంటుంది, మనం కూడా హ్యాపీగా ఈ పనులన్నీ చేసుకోగలుగుతాం. అందుకే ఆత్మీయుల పలకరింపు ఇలాంటివి ఉంటాయి చూసారా. పొద్దున్నే కొంతమంది శుభోదయం నిజంగా కొంతమంది ఎంత చక్కగా పెడతారోనండి. మా వదిన గారు ఉన్నారా, మా వదిన ఉన్నారు, తను రోజు శుభోదయం శ్రీరామ్ అనేది ఎంత ఓపికగా పెడుతుందో నిజంగా. అలాంటివి ఉండడానికి మంచి మంచి అలవాట్లండి. నేను అనుకుంటాను, నేను కూడా రేపటి నుంచి రోజు రాత్రి అని కూడా పొద్దున్నే మర్చిపోతాను. అయితే ఇప్పుడు యూట్యూబ్ వచ్చాక రోజు శుభోదయం అంటే అందరికీ వెళ్ళిపోతుంది కదా, నేను వేరేగా పర్సనల్గా ఎవరికి పెట్టను, అందరికీ పెడతాను. కానీ ఆ పలకరింపు ఆచ వెంటనే ఏంటంటే మనకి ఆ శుభోదయం చూ చూడగానే వాడు పెట్టింది అదొరకమైన ఆనందం. పొద్దున్న లేవగానే అంత మంచి మాట వినగానే అబ్బా నాకు నాకు ఎంత బాగా పెట్టిందో మా వదిన, ఎంత హాయిగా ఉంటుంది కదా ఇది తలుచుకుంటే అనుకుంటా. అలాగే ఎవరు మా కజిన్ కూడా అలాగే పెడుతుంది, అలా కొంతమంది పెడతారు. అయితే మీరు పెడుతున్నారంటే నేను ఏకంగా గ్రూప్లో ఒకటే శుభోదయం పెడుతున్నాను కాబట్టి విడివిడిగా పెట్టను, ఎప్పుడైనా ఎవరికైనా పెడుతూ ఉంటాను తప్ప. కాబట్టి ఆత్మీయంగా పలకరించుకోవడం అన్నమాట దాన్ని, అప్పుడు కూడా మనం ఆనందంగా ఉండగలుగుతాం. లాస్ట్ పాయింట్ ఏంటంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉండేవాళ్ళం ఇదివరకును. అప్పుడు ఏంటంటే కుటుంబంలోని వీడేం చేస్తున్నాడు, ఎవరైనా లేటుగా వచ్చాడు, వీడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడు పరీక్షించేవారు. పరిశీలన ఎక్కువగా ఉండేది, ఆడవాళ్ళ మీద, మగవాళ్ళ మీద, పిల్లల మీద, పెద్దల మీద, ఒకళ్ళ మీద ఒకళ్ళు పరిశీలన చేసుకునేవారు. వీడు ఎందుకో సంతోషంగా లేడు, వాడు చాలా విచారంగా ఏదో ఆలోచనలో పడ్డాడు వీడు అని వాడి సమస్యలు బయటికి తీసి వాడిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించేవారు. ఇప్పుడు ఎలా వచ్చిందండి, ఎవడికి వాడే యమునా తీరే. ఇంట్లో నువ్వు భార్య భర్త ఇద్దరు పిల్లలు ఉంటే నలుగురు నాలుగు ఫోన్లు పట్టుకొని కూర్చుంటాం, ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకో, సంతోషంగా ఓ మాట ఉండదు, ఒక కోపం ఉన్న కోపాలు వస్తే తిట్టేసుకోవడం అంతవరకేను, అంతే తప్ప సంతోషంగా కూర్చొని నీ కష్టం ఇది, నా సుఖం ఇది ఏదో చెప్పుకోవడమో, లేకపోతే పిల్లలతో జోక్సెస్ మాట్లాడుతున్నామో ఏమీ లేదా మామూలుగా మన ఫ్యామిలీ విషయాలు మాట్లాడద్దు. ఫ్యామిలీ విషయాలు మాట్లాడితే గొడవలు వస్తాయి. ఏమీ లేకుండా జనరల్ టాపిక్స్ మాట్లాడుకున్నాం అనుకోండి, ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. చూసారా, ఇవన్నీ నేను ఇవాళ చెప్పదలిచిన సంతోషమే సగం బలం అని. ఇలా పాటించామనుకోండి మన జీవితంలో కూడా తప్పకుండా సంతోషం వస్తుంది. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఏంటంటే ఎవరి జీవితం వాళ్ళు చూసుకొని మన జీవితంలో మన సంతోషం మనమే కల్పించుకోవాలి తప్ప నా కొడుకు కోడలు, నా మనవలు, నా కూతురు అల్లుడు, నా మనవరాళ్ళు ఎవరూ చేయలేదని ఎత్తి చూపించకండి. మన సంతోషాన్ని మనమే కొని తెచ్చుకోవాలి, మనం మన సంతోషాన్ని మనమే ఏర్పరచుకొని సంతోషంగా ఉండాలి నేర్చుకోవాలి. ఇదండి నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చలో చిలిపి ప్రశ్నకు.
నేను అడిగాను కదా చిలి ప్రశ్న, ఒక గోడని ప పది గంటల్లో కడతారని, నలుగురు ఎంతసేపు కడితే కట్టిన గోడను వాళ్ళు కట్టేదే ఉందండి. ఆ పది గంటలే చాలామంది కరెక్ట్గా జవాబు పెట్టారు. అయితే ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, నేను పరిగెడితే అది పరిగెడుతుంది, నేను ఆగిపోయినా అది పరిగెడుతుంది, ఏంటది? ఇది కుటుంబానికి సంబంధించింది కాబట్టి ఆలోచించి, చిలిపి ప్రశ్న, ఇదేం జనరల్ నాలెడ్జ్ కదా, చిలిపి ప్రశ్న, ఆలోచించి జవాబు పెట్టండి. ఓకేనా? Thank you. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు చెప్ప నాకు సపోర్ట్ చేయండి. Thank you.